కేంద్ర ప్రభుత్వం యాస్పిరేషనల్ బ్లాక్ కింద అభివృద్ధికి ప్రత్యేక దృష్టి పెట్టిన ఎర్రగొండపాలెం మండలంలో జరుగుతున్న అభివృద్ధి పనులను పర్యవేక్షించేందుకు నియమితులైన కేంద్ర ప్రభారీ అధికారి వి శ్రీనివాసరావు శుక్రవారం ఒంగోలు కలెక్టర్ కార్యాలయంలో జిల్లా కలెక్టర్ పి రాజబాబుతో కలిసి జిల్లా అధికారులు పాల్గొని సమీక్ష నిర్వహించారు. ఎర్రగొండపాలెం మండలంలో కేంద్ర ప్రభుత్వం నిర్దేశించిన 39 అంశాల్లో కొన్ని అంశాల్లో 100% లక్ష్యాలు సాధించినట్లు గుర్తించబడింది. మిగిలిన అంశాలపై కూడా తక్షణ శ్రద్ధ చూపాలని, అభివృద్ధి పనులు వేగవంతంగా కొనసాగించాలన్నారు. క్షేత్ర పర్యటనలో తన దృష్టికి వచ్చిన సమస్యల గురించి ప్రభారీ అధికారి వివరించారు. సంబంధిత శాఖల ఉన్నతాధికారులు మాట్లాడుతూ క్షేత్రస్థాయిలో సాధించిన పురోగతి ఉన్నప్పటికీ సాంకేతిక సమస్యల కారణంగా ఆన్లైన్లో పూర్తి వివరాలు నమోదు చేయలేకపోయామని తెలిపారు. ఈ సందర్భంలో కలెక్టర్ మాట్లాడుతూ ఆకాంక్షిత మండలంలో కేంద్ర ప్రభుత్వం నిర్దేశించిన అంశాలలో గణనీయమైన పురోగతి సాధించాలి మరియు వచ్చే 2-3 నెలల్లో పూర్తి స్థాయిలో లక్ష్యాలు చేరుకోవాలని అభ్యర్థించారు. సమీక్ష సమావేశంలో CPO Sudhakar Reddy, DMHO Venkateswarlu, DSO Padmasri, DRDA PD Narayana, పశుసంవర్ధక శాఖ జాయింట్ డైరెక్టర్ వెంకటేశ్వర్లు, మత్స్యశాఖ జాయింట్ డైరెక్టర్ శ్రీనివాసరావు, జిల్లా వ్యవసాయ అధికారి శ్రీనివాసరావు, జిల్లా గిరిజన సంక్షేమాధికారి వరలక్ష్మి, బీసీ సంక్షేమాధికారి నిర్మల జ్యోతి, సాంఘిక సంక్షేమాధికారి లక్ష్మణాయక్, జిల్లా పంచాయతీ అధికారి Venkateswararao, RWS E Balashankarrao, DWAMA PD Joseph Kumar, ITDA, ICDS, అటవీ విద్యాశాఖ అధికారులు పాల్గొన్నారు.
నీతి ఆయోగ్ వారి యాస్పిరేషన్ బ్లాక్ ప్రోగ్రాంలో భాగంగా నేను నిన్న ఈరోజు ఎర్రగొండపాలెం బ్లాక్ ప్రకాశం జిల్లాకి విజిట్ చేయడం జరిగింది. నీతి ఆయోగ్ వాళ్ళు ఫస్ట్ 2018లో యాస్పిరేషన్ డిస్టిక్ అనే ఒక ప్రోగ్రామ్ స్టార్ట్ చేసి ఏ ఏ డిస్టిక్స్లో health, education, social development, infrastructure, agriculture ఈ ఏరియాస్లో ఎక్కడెక్కడైతే మన జాతీయ మరియు రాష్ట్ర యావరేజ్ కన్నా తక్కువ ఉన్నాయో వాటిని యాస్పిరేషన్ అంటే ఆ డిస్టిక్స్లో పొటెన్షియల్ ఉంది ఇంకా డెవలప్మెంట్కి, మనం ఫోకస్ చేస్తే ఈ పారామీటర్స్లో మనం ఇంప్రూవ్ అవ్వచ్చు అని కొన్ని డిస్టిక్స్ని ఐడెంటిఫై చేసి ఏ ఏ పారామీటర్స్ తక్కువ ఉన్న డిస్టిక్స్ని ఫోకస్డ్గా రివ్యూ చేయడం వల్ల చాలా పాజిటివ్ రిజల్ట్స్ వచ్చినాయి. దానిలో భాగంగానే ఇప్పుడు యాస్పిరేషన్ బ్లాక్స్ ప్రోగ్రామ్ అని చెప్పేసి 2023లో నీతి ఆయోగ్ వారు స్టార్ట్ చేశారు. ఈ యాస్పిరేషన్ బ్లాక్స్లో మన ప్రకాశం జిల్లాలో ఎర్రగొండపాలెం కూడా ఒక బ్లాక్. ఈ పారామీటర్స్లో ఇంకా ఫోకస్ చేస్తే ఈ పారామీటర్స్లో ఇంకా ఇంప్రూవ్మెంట్కి అవకాశం ఉంది అని చెప్పేసి చేయడం జరిగింది. దాంట్లో నేను నిన్న రివ్యూ చేసిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే ఈ 38 పారామీటర్లో 6 పారామీటర్స్లో మీరు చాలా చక్కగా పనిచేసి అన్నిట్లో 100కి 100% ప్రోగ్రెస్ సాధించారు. దానికి కలెక్టర్ గారికి వారి టీంకి నా ధన్యవాదాలు. ఇంకొక 3 పారామీటర్స్లో వాళ్ళు గ్రౌండ్లో వర్క్ అయిపోయిందని చెప్పేసి నాకు ఫీడ్బ్యాక్ వచ్చింది ఈవెన్ రైతుల దగ్గర నుంచి కూడా. అయితే అవి ఏదో టెక్నికల్ ఇష్యూస్ వల్ల పారామీటర్ ఇంకా 100% శాచురేషన్ లాగా కనిపించడం లేదు. అది కూడా సార్ ఇప్పుడు రెస్పెక్టివ్ ఆఫీసర్స్కి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. విత్ ఇన్ 2-3 డేస్లో ఆ ఇష్యూ రిజాల్వ్ చేస్తే ఆ 3 పారామీటర్స్లో కూడా 100% శాచురేషన్ అయిపోతుంది. మిగిలిన పారామీటర్స్ ఏవేవైతే ఇంకా ఇంప్రూవ్మెంట్ ఉందో అవి కన్సర్న్ ఆఫీసర్స్కి సార్ ద్వారా ఇప్పుడు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. వారు కూడా ఈ ఇంకొక ఒక నెల 2 నెలల తర్వాత మళ్ళీ రివ్యూ అయ్యే టైం కల్లా నెక్స్ట్ క్వార్టర్ లోపు ఆ పారామీటర్స్ కూడా ఇంప్రూవ్మెంట్ సాధిస్తే అక్కడ ఉన్న మన ప్రజలందరికీ హెల్త్ ఏరియాస్లో, ఎడ్యుకేషన్లో కానీ, లేకపోతే అగ్రికల్చర్ ఏరియాలో కానీ, లేకపోతే ఇన్ఫ్రాస్ట్రక్చర్, సోషల్ డెవలప్మెంట్ కూడా ఇంకా అభివృద్ధి చెంది ఈ విధంగా మన జిల్లాలో ఉన్న వాళ్ళందరికీ ఇంకా ఇంప్రూవ్మెంట్ జరగటం వల్ల ప్రజల యొక్క జీవన విధానం, వాళ్ళ ప్రమాణాలు మెరుగుపడతాయని చెప్పి ఆశిస్తున్నాను. ఈ యాస్పిరేషన్ బ్లాక్ ప్రోగ్రాంలో ప్రకాశం జిల్లాకి నేను రావటం, మన కలెక్టర్ గారి వారి టీం ఎంతో మాకు సహాయం చేశారు. మాకు రావటానికి కానీ ఈ ఏరియాస్ అన్ని చూడటానికి నాకు వాళ్ళ టీం అంతా చాలా సహాయం చేశారు. Thank you sir.